Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. మేల్కొన్నారు కదా, రండి ఒక కీర్తన పాడుకుందాం. పితరుల పట్టణం పాడైపోయే, గుమ్మముల అగ్నిచే కాల్చబడెను. పితరుల పట్టణం పాడైపోయే, గుమ్మముల అగ్నిచే కాల్చబడెను. ఆకాశమందున్న దేవా మా ప్రార్థన వింటివయ్యా. ఆకాశమందున్న దేవా మా ప్రార్థన వింటివయ్యా. మాకు నింద రాకుండా ప్రాకారముల్ కట్టితివా. మాకు నింద రాకుండా ప్రాకారముల్ కట్టితివా. ఆమెన్ హల్లెలూయా, ఆమెన్ హల్లెలూయా, ఆమెన్ హల్లెలూయా, ఆమెన్ హల్లెలూయా. మహాదేవా యెహోవా, నీ పరిశుద్ధ వాక్కుల వినుటే మా భాగ్యం. నీ ఆజ్ఞలనెప్పుడు పాటించుటే ధన్యం. నీ పరిశుద్ధ వాక్కుల వినుటే మా భాగ్యం. నీ ఆజ్ఞలనెప్పుడు పాటించుటే ధన్యం. తలలు వంచి మ్రొక్కెదము. వాక్యం చదువుకుందాము. నెహెమ్యా గ్రంథం ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము చదువుకుందాం. ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగం నెహెమ్యా కన్నీటి ప్రార్థన గురించినటువంటి అంశం. ఇక్కడ బబులోను రాజులు యెరూషలేము దేవాలయం యొక్క ప్రాశస్తాన్ని నాశనం చేసి దేవాలయాన్ని అపవిత్రపరిచి యెరూషలేము చుట్టూ ఉన్నటువంటి ఆ యొక్క ఎత్తైన గోడలను కూలదోసి గుమ్మాల్ని తగలబెట్టి అక్కడ ఉన్నటువంటి వారిని చాలామందిని బానిసలుగా తీసుకొని వెళ్ళారు. మిగిలిన వారు అక్కడ ఉన్నారు. వారు కూడా చాలా బాధలు పడుతున్నారని వారి గురించిన క్షేమ సమాచారాన్ని తన సహోదరుడైనటువంటి హనానీ ద్వారా విన్నప్పుడు నెహెమ్యా ఎంతో బాధపడ్డాడు. అయ్యో, మేము అన్యదేశంలో ఎన్నో శ్రమలు పడుతున్నాము, మా దేశంలో మా సోదరులు అక్కడ కూడా ఎన్నో శ్రమలు పడుతున్నారా అని ఆ యొక్క యెరూషలేము దేవాలయం యొక్క గొప్పతనాన్ని, పాడైపోయిన విధానాన్ని మనసులో తలుచుకొని ఆయన తిరిగి దేవుని యొక్క ఆలయానికి పూర్వ వైభవం తీసుకురావాలని మా పితరులు చేసినటువంటి పాపాన్ని ఒప్పుకుంటూ దేవుని సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ యొక్క సంఘటనను గమనించినటువంటి రాజైన అర్తహస్త, ఏమయ్యా విచారంగా ఉన్నావు నెహెమ్యా అన్నప్పుడు, అయ్యా ఇట్టి పరిస్థితిలో ఉన్నాం మేమంటే, ఏం కావాలా మరి నీకు? మా యొక్క దేవాలయం యొక్క గోడల్ని కట్టాలనుకుంటున్నానయ్యా అంటే ఆయన మనస్సు మారి వెళ్ళండి అని అన్ని సహాయాలు అందిస్తాడు. నెహెమ్యా వెళ్తాడు, అక్కడున్న వారందరినీ ప్రోత్సహిస్తాడు. అక్కడున్న వాళ్ళందరూ వచ్చి ఆయనకు సహాయం చేస్తారు. కేవలం యాభై రెండు రోజుల్లోనే దేవాలయపు చుట్టూ ఉన్నటువంటి యెరూషలేము గోడలన్నీ నిలబెట్టబడతాయి, గుమ్మాలన్నీ నిలుతా నిలుపుతారు. గొప్ప ఆరాధన అందరు కలిసి అక్కడ బలులు అర్పించి చేస్తారు. యెరూషలేము దేవాలయం యొక్క గొప్పతనాన్ని తిరిగి నిలబెట్టినటువంటి వాడు నెహెమ్యా ఒక్కడే. ఒక్క వ్యక్తి ద్వారా తిరిగి దేవుని యొక్క రోషాన్ని చూపించగలిగాడు. అక్కడ మనం గమనిస్తాము, యెషయా గ్రంథంలో కూడా యాభై నాలుగు అధ్యాయం పదిహేడు వచనంలో నీకు విరోధముగా ఆరోపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదనేటువంటి వాక్యం ఇక్కడ నెరవేరింది. యేసుప్రభు వారు ఈ లోకంలో తన యొక్క బలి అర్పణ ద్వారా దేవునికి మనకు మధ్యలో ఉన్నటువంటి బంధం, కూలిపోయిన బంధాన్ని నిలబెట్టాడు. అగాధం ఏర్పడింది, మన పాపాలకు దేవునికి మనకు సంబంధం తెగిపోయింది. కానీ యేసుప్రభు వారు నిలబెట్టాడు. నెహెమ్యా ఎంత రోషంగా దేవుని దేవాలయాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేశాడో, ప్రజలందరి యొక్క పతనాన్ని నిలబెట్టడానికి యేసుప్రభు వారు కలవరి శిలువలో ఆయన ఎంతో వేదనను అనుభవించాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనం నేర్చుకునేటువంటి పాఠం ఏమిటంటే, కన్నీటి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు కన్నీటి ప్రార్థన కరిగిపోతాడు. చాలామంది ఈ రోజుల్లో ప్రార్థన చేస్తారు, ఓ గంటల సేపు ప్రార్థన చేస్తారు, కానీ ఒక కన్నీటి బొట్టు కూడా రాల్చరు. కారణం ఏంటంటే వారు ఆనవాయితీగానే ప్రార్థన చేస్తారు. హృదయము కరిగిపోవాలి. బండలాంటి హృదయాలు కరిగి నీరై కన్నీరు పర్యంతరమై దేవుని సన్నిధిలో మన అవసరాల దృష్ట్యా ప్రార్థన చేయాలి. దేవుడు తప్పనిసరిగా వింటారు. కన్నీటి ప్రార్థనకు అంత విలువ ఉన్నది.
కాబట్టి మనం మన పరిస్థితులను కూడా మనం గమనించినట్లయితే మనం ఎక్కడ పడిపోయామో, మన పరిస్థితులు ఎలా ఉన్నాయో, మనకు ఎలాంటి అవమానం వచ్చిందో శత్రువు ద్వారా, తిరిగి మనకు పూర్వ వైభవం రావాలంటే, మన కుటుంబాలను కట్టుకోవాలంటే, మన దేశం సరైన పద్ధతిలో పరిపాలింపబడాలంటే, క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమం కలగాలంటే మనం కూడా నీ వంతు బాధ్యత అదే. ప్రియమైనటువంటి దేవుడి బిడ్డలారా, సోదరులారా, సోదరీమణులారా, వాక్యం వింటున్న మీరందరూ కూడా కన్నీటి ప్రార్థన చేస్తే మన దేశానికి క్షేమం, మన ఇంటికి క్షేమం, మన పిల్లలకు క్షేమం. రేయి మొదటి జాములోనే తల్లులు నీళ్లు కుమ్మరించినట్లుగా తమ పిల్లల కొరకు ప్రార్థన చేయాలట. మనం కూడా ప్రార్థన చేద్దాం రండి. అలాంటి ప్రార్థన దేవుడు కోరుతున్నాడు. మనము కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన విని మన సమస్తాన్ని దేవుడు నిలబెట్టేవాడుగా ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు. నాయన, నెహెమ్యా యొక్క జీవితం ద్వారా మా గొప్ప పాఠాన్ని నేర్పినందుకే వందనాలు. అవును తండ్రి, మేము కన్నీటి ప్రార్థన మేము చేయాలంటే అది మా హృదయంలో నుంచి రావాలి. అలాంటి హృదయ స్పందన మాకు దయచేయమని ప్రభు, అనేక అంశాల కొరకు, మా దేశం కొరకు, మా కుటుంబాల కొరకు, మా పిల్లల కొరకు మేము కన్నీటి ప్రార్థన చేసే వారంగా ఉండడానికి సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.